పొద్దుగల తొమ్మిదింటికి మొదలు పెట్టింది నేను స్కూల్కి పోతా అని, ఎందుకంటే ఆ బ్యాగ్ చూసి. అక్కడ ఒక కర్చీఫ్, బాటిలు, ఇంకా బొబ్బలకి కవర్ పట్టుకొని పోతుండే అంతే. ఇక్కడ పళ్ళెం తెచ్చుకోమన్నారట. ఆ చిప్ప చేతిలో పట్టుకొని పోతే మంచిగా ఉండదు కదా, అందుకే బ్యాగులు పెట్టింది మా పవి బాటిలును ప్లేట్. ఇక్కడ స్కూల్ రోడ్డు మీద ఉంటది, బండి మీద దించాలి. తాత దించుతాడని తొమ్మిదింటికి తయారై కూర్చుంది పాపం బిడ్డ. తాత పోయి కళ్ళు దుకాణం పెట్టుకుండు వచ్చేదాకా అట్లనే వేసుకుంది. జబ్బలు నొత్తలేవా పిల్ల తీసేయ అంటే తీసేసులేదు. పొద్దున సాంబార్ వేసి చేనులకు పోయింది మమ్మీ. పొద్దున ఒక పూట తిన్నాం, మధ్యాహ్నం తినే వరకు అందులో ఒక్క సొరకాయ కూడా కనబడతలేదు. గంజడి సాంబార్ పెడితే అందులో సొరకాయ ముక్క ఒక్కటి కూడా కనబడకుండా తిన్నారు మధ్యాహ్నం వరకు. అట్లుంటది మా ఇంట్లో. మధ్యాహ్నం సుట్టం వచ్చిండని మటన్ తెచ్చిండు. గురువారం మటన్ దొరకనే దొరకది, కానీ ఎవరో కోసిండ్రట, అందరు కుప్పలు వేసుకొని తీసుకున్నారు అన్నట్టు తీసుకొచ్చిండు. ఎంత పెద్ద పోతును కోసిరో, రెండు గంటలు ఉడికింది కూర. అది ఉడికే వరకు టైంకు చేరొచ్చింది మహాద్య. కొద్దిసేపు ఆడుకున్నారు బాబాయ్యను మహాద్య. ఇలా సక్సెస్ఫుల్ గా స్కూల్లో చాలా సేపు ఉండొచ్చింది. అక్కడంటే అలవాటు అయింది కాబట్టి మంచిగా పోతుండే, కానీ ఇక్కడ మనుషులు కొత్త కొత్తగా భయపడుతుందేమో అనుకున్నా కానీ భయపడలే. మొన్న ఒక్కరోజు పవ్వున్నది వెళ్ళలేదు. మా పవనక్క చికెన్ సూపర్ వండుతుంది కానీ మటన్ ఫస్ట్ టైం అది అంటుడు, మంచిగానే వండింది అయినా కూడా. వచ్చిన సుట్టం పోస ఓన్లీ ముక్క సుట్టమే, సుక్క సుట్టం కాదు. నేను లేచే వరకే బోల్పాల ప్యాకెట్ తెచ్చుకున్నారు, తిన్నారు, కూర్చున్నారు. నన్ను లేపిరట కానీ నాకు ఒక వారం రోజుల నుంచి రాత్రి నిద్ర ఉండలేదు. మధ్యాహ్నం ఏమో ఈ టాబ్లెట్లకు ఫుల్ నిద్ర వస్తుంది. రెండు రోజుల నుంచి నెత్తి దూసేది లేదు, చెవుల కమ్మలు పెట్టేది లేదు, గింత కూడా యాక్టివ్గా అనిపించలేదు అసలు. మహాద్య ఎప్పుడు ఇట్లా లేను. ఈ ఫోర్ టు ఫిఫ్త్ మంత్లో మస్తు లావ్ అయినా మస్తు యాక్టివ్గా ఉన్నప్పుడు. ఇప్పుడు ఎందుకు ఇట్లా ఉంటున్నా, తినక నేనా అసలు అర్థమైతలేదు.